మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
YSR Congress party Darsi assembly అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అలాగే ఆయన సతీమణి నందినితో కలిసి జోరు వానలో కొనసాగించిన ఎన్నికల ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో నూతనోత్సాహం నింపింది. Darsi మండలం తిమ్మాయిపాలెం, శామంతపూడి గ్రామాల్లో స్థానిక నాయకులతో కలిసి ఆయా గ్రామాల్లో ఇంటింటి ప్రచారం చేశారు. ఈ నెల 13 జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లకు శివప్రసాద్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారం నిమిత్తం గ్రామానికి విచ్చేసిన శివప్రసాద్ రెడ్డి దంపతులకు గ్రామ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు.
ఈ వర్షపు జల్లులో శామంతపూడి నడి ఒడ్డున మిమ్మల్ని అందరూ కలవటం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరినీ కలవటం, జగన్ అభిమానులందరూ కలవటం, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ సోదరులందరూ కలవటం ఎంతో సంతోషంగా ఉంది. మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మరొకసారి ఇదే నియోజకవర్గాన్ని పోటీ చేసే భాగ్యం కల్పించిన పెద్దలందరికీ, Darsi నియోజకవర్గ ప్రజలందరికీ రాజశేఖర్ గారి ఆశీస్సులతో, నాన్నగారు దీవెనతో మరొకసారి రావడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం అండగా ఉండి ఈ రాష్ట్రానికి ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ప్రతి పేదవాడికి సహాయం చేయాలి, ప్రతి రైతులందరికీ సహాయం చేయాలని చెప్పేసి నవరత్న పథకాల ద్వారా పేదవాళ్ళందరికీ ఇచ్చిన హామీలు నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో బీసీలందరూ సంతోషంగా ఉన్నారంటే, ఎస్సీలందరూ సంతోషంగా ఉన్నారంటే, మైనార్టీ సోదరులందరూ సంతోషంగా ఉన్నారంటే, రైతులు కానీ మహిళలందరూ కానీ సంతోషంగా ఉన్నారంటే ఓన్లీ ఒక వైఎస్ జగన్మోహన్ పాలన వల్లే సంతోషంగా ఉన్నారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో నాయకులు అనే వాళ్ళు ఇచ్చిన మాటలు నిలబడే వ్యక్తులు చాలా అరుదు. ఆ రోజు రాజశేఖర్ గారు మాట తప్పకుండా, మడవ తిప్పకుండా ఏ విధంగా హామీలు నెరవేర్చారు, అదేవిధంగా జగన్ వచ్చిన తర్వాత మొట్టమొదటి నుంచి కూడా నా పేదవాళ్ళందరికీ సహాయం చేయాలని చెప్పేసి ఎన్నో పథకాలన్నీ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ, గతంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా కుంటుపడినప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా సుమారు 25 లక్షల రూపాయల వరకు ప్రతి పేదవాళ్ళందరూ చూపించుకునే భాగ్యం కల్పించిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభావంతులు చేస్తున్నా. ఈరోజు అమ్మవారి ప్రతి కుటుంబానికి, ప్రతి కులానికి, మతానికి, పార్టీల వర్ధిల్లాలి శివన్న నాయకత్వం! జై జగన్! వర్ధిల్లాలి బూచేపల్లి.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కుందూరు నరసింహారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, Darsi.